సుండుపల్లెలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా బ్రహ్మాండంగా ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కనుక జయంతి సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా ఇండియా కూటమి తరపున అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇందాక తాతయ్య చెప్పినట్లు ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటు అనేటువంటి ఒక ఆయుధం మనకి ఇచ్చారో, ఆ ఓటు అనేటువంటి ఆయుధంతో ఏదైతే వెనుకబాటుగా ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, బహుజన, ప్రజాస్వామ్య, అగ్రకుల పేదలందరూ కూడా ఐక్యమత్యంతో తమ యొక్క ఓటును ఉపయోగించుకొని రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైతే ప్రజా సమస్యల పట్ల గళం విప్పుతారో, ఎవరైతే ప్రజా సమస్యల పట్ల అనునిత్యం ముందుంటారో వాళ్ళను ఆదరించాలని తెలియజేస్తున్నాను. కాబట్టి మనం అందరం కూడా రాబోయేటువంటి రోజుల్లో ప్రతి ఒక్కరం ఐక్యమత్యంతో ముందుకు సాగి మనం అందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలను నెరవేర్చడానికి ఆ దిశగా యువత అందరూ కూడా మనం అంబేద్కర్ గారి యొక్క జెండాను భుజాన వేసుకొని మనం ముందుకు పోతున్నామంటే ఈరోజు ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తి ఈరోజు మనం ఇంత బ్రహ్మాండంగా తిరగగలుగుతున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఈ విధంగా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగలుగుతున్నామంటే మహానుభావుడు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి భిక్ష ఇది. కానీ చాలా మంది అగ్రకుల అహంకారులు ఇప్పటికీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక చిన్న చూపు, కేవలం రాజకీయ పరంగా వాళ్ళను వాడుకోవడమే తప్ప నిజంగా ఆ యొక్క పరిస్థితి లేదు. ఈ దేశంలో ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే ప్రమాదంలో పడేటువంటి ప్రమాదం పొంచి ఉంది మిత్రులారా, ఆలోచన చేయాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మనం పూర్తిగా ఇప్పుడు మన భుజాన పైన వేసుకొని కాపాడుకునేటువంటి సమయం ఆసన్నమైంది. ఆ దిశగా యువతంతా కూడా ఆలోచన చేసి ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాను.